తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండల కేంద్రంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో బిక్కవోలు గ్రామ కూటమి నాయకులు, రైతులు, జేసీబీ ట్రాక్టర్ ఓనర్స్ ఆధ్వర్యంలో చెత్తను తొలగించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని పది లక్షల రూపాయల వ్యయంతో శ్మశాన వాటికలో వ్యర్థాలను, చెత్తను తొలగించి శుభ్రపరచడం వంటి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, స్థానికులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపుగా పది లక్షల రూపాయల ఖర్చుతో ఇక్కడున్న పంచాయతీ చెత్తనందరినీ తొలగించి ఈ శ్మశానాన్ని ఒక పరిశుభ్రమైన వాతావరణం తీసుకురావడంలో ఇవాళ అందరూ కలిసి కృషి చేస్తూ ఉన్నారు. ఇక్కడున్న నాయకులందరూ గత రెండు రోజులుగా ఈ కార్యక్రమం పైన నిమగ్నమై, ముఖ్యంగా ఇక్కడ జేసీబీ ఓనర్లు, అదేవిధంగా ట్రాక్టర్ యజమానులు, డ్రైవర్లు వారు కూడా లాభాపేక్ష లేకుండా డీజిల్ పెట్రోల్కి ఎంత అవుతుందో అంత మాత్రం, ఫ్యూయల్కి ఎంత అవుతుందో అంత మాత్రమే తీసుకుని వారు కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ అందరూ పనిచేస్తున్నా దాదాపుగా పది లక్షల రూపాయలు దీనికి ఖర్చు అవుతూ ఉంటే గ్రామస్తులు, రైతులు అందరూ వారి వంతు సహకారం అందించారు. ముఖ్యంగా కూటమి నాయకులందరూ వారి వంతు సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా చేయడం చాలా ముదావహం. ఇవాళ రాష్ట్రం ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాల్ని చేయాలని పిలుపునిచ్చారు. ఆ సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని కూటమి నాయకులు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటువంటివి శుభ్రపరచడం ద్వారా, స్వచ్ఛత పాటించడం ద్వారా శ్మశానంలో వాతావరణం పరిశుభ్రంగా ఉంటే ఈ శవదహనాలకు వచ్చి కూడా వచ్చిన బంధువులు, మిత్రులు వారందరూ ఇక్కడ ఆ కాసేపు ఉండడానికి పరిస్థితులు అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంది. దానికోసం కృషి చేస్తున్న కూటమి నాయకులందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధమైన కార్యక్రమం చేయడం ద్వారా వీళ్ళందరూ బిక్కవోలు గ్రామ కూటమి నాయకులందరూ అన్ని గ్రామాలకి, రాష్ట్రంలో అందరి నాయకులకి ఆదర్శంగా నిలుస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. వారందరికీ మనస్ఫూర్తిగా మరొక మారు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.